హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఈ రోజుల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ జుట్టు సమస్య, అది డాండ్రఫ్ అయినా లేదంటే ఇట్లా రకరకాలుగా చాలామందికి దీనికోసం మనం
ఒక మంచి Home made hair pack అయితే ఇప్పుడు చూద్దాం.
చూసారు కదా, డాండ్రఫ్, జుట్టు ఊడిపోవడం, బట్టతల రావడం, పేను కొరికి అదంతా జుట్టు మొత్తం కొంచెం కొంచెంగా ఊడిపోతూ ఉంటుంది. చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. కానీ మనం పై పై పూతలు ఎన్ని వేసినా కడుపులోకి మంచి ఆహారం తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తాగడం, బాదము, అలాగే నార్మల్ గేదె మిల్క్ అయినా ఆవు మిల్క్ అయినా బెల్లము, ఇలాంటి వాటిలో ఐరన్ అనేది రిచ్గా ఉంటుంది. విటమిన్ ఈ కూడా ఎక్కువ ఉంటుంది కదా బాదం పప్పులో, అవి తీసుకోవడం. ఇప్పుడైతే మనం ప్యాక్ ఏంటో చూసేద్దామా. ఏం లేదండి, చాలా సింపుల్గా అన్నీ మనకి మన సరౌండింగ్స్లో దొరికేవే. మనం ముందు రోజు నైట్ ఈ హెయిర్ ప్యాక్ అనేది హెడ్ బాత్ చేసేసిన నెక్స్ట్ డే అంటే ఫ్రెష్ హెయిర్తో పెట్టుకొని నార్మల్ వాటర్తోనే హెయిర్ వాష్ చేసేయాలి, ఇంకా ఎటువంటి షాంపూ వాడకుండా. ముందు రోజు నైటే మెంతులు అయితే నానబెట్టేసుకొని ఒక 2 రెమ్మల మునగాకు, కొంచెం గోరింటాకు, అలోవెరా ఒక రెమ్మ, అదే ఒక స్టీమ్, సారీ దాన్ని ఏమంటారో, అలోవెరా, మందారం ఆకులు తీసుకొని బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి వాటిల్ని. దీంతోపాటు మనం ఇంటికి వచ్చేసిన తర్వాత ఇందులో నేను వేపాకు కూడా వేసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి, సారీ. ఏం లేదు, ఆ వేపాకు వేసాము అంటే
చేదుగా ఉంటుంది కాబట్టి డాండ్రఫ్కి బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. అలాగే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక స్పూను పెరుగు వేసాము అంటే ఇవన్నీ అంటే ఇప్పుడు ఈ గోరింటాకు, మునగాకు ఇవన్నీ కొంచెం డ్రైగా ఉంటాయి కదా, ఇవి మన జుట్టుని రఫ్గా చేసేస్తుంది. అదే మనం పెరుగు వేసామంటే కొంచెం స్మూత్నెస్ వచ్చేస్తుంది. అందుకోసం పెరుగు, మెంతులు కూడా అందుకే. ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని వాటర్లో అయితే నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఇంకా మనం ఆల్రెడీ మెంతులు నానబెట్టాం కదా, ఆ వాటర్తోనే గ్రైండ్ చేసేదానికి చూడండి, ఇంకెటువంటి వాటర్ వేయకుండా. ఇక్కడైతే అలోవెరాని ఎలా వేయాలి అంటే నీట్గా అటు సైడ్ ఇటు సైడ్ ఉండే ఆ ముళ్ళులు అయితే తీసేసుకొని ముక్కలు పీసెస్గా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం ఇంకా బరక్గా అనిపిస్తుంది అది వేస్తే అనుకుంటే లోపల జెల్ వరకు అయినా తీసుకొని జెల్ అయితే వేసుకోవచ్చు. పైన ఆ లేయర్ని తీసేసాము అంటే స్పూన్ తీసుకుంటే స్పూన్తో మనకి జెల్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్యాక్ అనేది. గుర్తుపెట్టుకోండి, స్కాల్ఫ్కి తగిలేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే మన స్కాల్ఫ్ అనేది నీట్గా ఉంటే మనకి జుట్టు అనేది ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. జుట్టు పొడుగ్గా ఉందా పొట్టిగా ఉందా అని చెప్పి అది పక్కన పెడితే మనకి ముందు జుట్టు అనేది హెల్తీగా ఉందా లేదా చూసుకోవాలి. హెల్తీగా ఉంది అంటే ఆటోమేటిక్గా అదే పెరుగుతుంది ఊడిపోకుండా. అలాగే చిన్న చిన్న బేబీ హెయిర్ రావడం కూడా స్టార్ట్ అవుతుంది. ప్లస్ 1-2 రోజులైతే వాడేసి ఈ హెయిర్ ప్యాక్ మాకేమీ పనిచేయట్లేదు అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎవ్రీ వీక్ ఇప్పుడు ఫ్రైడే హెడ్ బాత్ చేశారనుకోండి, సాటర్డే మార్నింగ్ లేదంటే సండే మార్నింగ్ ఫ్రెష్ హెయిర్ మీద పెట్టుకొని వెంటనే నార్మల్ వాటర్తో, షాంపూ లేకుండా నార్మల్గా వాటర్తోనే వాష్ చేసి నెక్స్ట్ డే ఆయిల్ పెట్టేసుకున్నా ఏం నో ప్రాబ్లం, ఏం కాదు. ఇలా అయితే మీరు అట్లీస్ట్ ఒక 3-4 మంత్స్ అయినా చేయాలి. చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఉండలేదు అంటే నా ఛానల్కి వచ్చి మరి ఒకవేళ మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అన్సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు వీడియోని, నో ప్రాబ్లం అండి. నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కాబట్టి. వీడియో నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you for.